నమస్కారం ఎమ్మెల్యే గారు.
నమస్తే.
పామర్రు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత జరిగిన అభివృద్ధికి, మీరు వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధికి మీరు ఎలాంటి ఆ డిఫరెన్స్ ఒకసారి చెప్తారా?
డిఫరెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పామర్రులో ఒక వినూత్నమైనటువంటి పరిపాలన జరిగింది.
ఉమ్, ఉమ్.
ఇదివరకు ఏదైనా ప్రభుత్వం నుంచి ఏదైనా కార్యక్రమం రావాలన్నా, ఏదన్నా ప్రభుత్వం నుంచి ఏది జరగాలన్నా అది ఒక రాజకీయంగా జరిగేది. అంటే ఆ గ్రామాల్లో జన్మభూమి కమిటీలో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చెబితే కానీ జరిగేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అందరికీ నివాస యోగ్యం కోసం ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ, దాదాపుగా పదమూడు వేల ఇళ్ల స్థలాలు ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి సచివాలయానికి ఇరవై ఐదు కోట్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. మీరు అడిగిన ప్రశ్నలో గతంలో అభివృద్ధి, ఈ అభివృద్ధి కంపేర్ చేసుకుంటే ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రామానికి మౌలిక సదుపాయాల కోసం కోటి రూపాయలు పైగా వెచ్చించి ఆ గ్రామాల్లో అభివృద్ధి కోసం కృషి చేస్తాం. గతంలో దానికి ఇప్పుడు దానికి అసలు కంపారిజనే లేదనేది నా ఉద్దేశం.
ఓకే సార్, మీరు ప్రత్యేకించి మీ నియోజకవర్గంలో నేను ఇది చేయగలిగాను, ఇది నా ఇది నా డ్రీమ్ ఆఫ్ the dream, ఇది చేయగలిగాను అనేది ఏమ- అది చెప్పుకోదగ్గది ఏమన్నా?
ప్రతి అంటే మీరు పర్టికులర్గా గవర్నమెంట్ని ఎమ్మెల్యేని వేరు చేయొద్దు.
ఉమ్, మంచి పాయింట్ ఇది.
నేను ఈ ప్రభుత్వం తరపు ఈ ప్రభుత్వం తరపున పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకించి మీరు ఏం చేయగలిగారు అంటే దానికి పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రభుత్వం, కైలే అనిల్ వేరు కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నిర్వర్తించడంలో నేను డెఫినెట్గా కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం సక్సెస్ అయ్యాను.
ఉమ్.
ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎవరికి ఇదివరకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది లేవు.
అవును.
దాదాపుగా పదమూడు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చాం. సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందరికీ అందే విధంగా చేశాం. ఇదంతా కూడా ఒక వినూత్నంగా ముందుకెళ్ళాం. మంచినీటి సౌకర్యం కోసం పద్దెనిమిది కోట్లతో గ్రామాల్లో వాటరు ట్యాంక్స్ కానీ అన్నీ కూడా కట్టించగలిగాం. డెబ్బై ఐదు కోట్లు మళ్ళీ హ్యామ్లెట్స్ డెవలప్మెంట్ కోసం తీసుకురాగలిగాం. ఇవన్నీ కూడా ఒక నిబద్ధతతో ముందుకెళ్ళాం. డెఫినెట్గా కూడా ఈ నియోజకవర్గంలో గతంలో కంటే ఎక్కువ అభివృద్ధి జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి విధానంతో ముందుకెళ్ళాం.
ఓకే. మీ పరిపాలనలో ఎంతసేపు పథకాలు లేకపోతే ప్రజలకు డబ్బులు పంచటాలు అనే ఒక అపవాదు, అభివృద్ధి ఆగిపోతుంది, రోడ్లు అలా ఉండిపోతున్నాయి, ఎలాంటి అభివృద్ధి ఏమాత్రం లేదు, ఓన్లీ ప్రజలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు అనే ఒక అపవాదు ఎక్కువ వినపడుతుంది. దానికి మీ దగ్గర సార్ ఎలాంటి ప్రొడక్టివిటీ ఆన్సర్ ఉంది?
అంటే అభివృద్ధి జరగట్లేదు, లేకపోతే పనిచేస్తున్నాడు అంటే ఇది చాలా ఇది హాస్యాస్పదంగా, అవగాహన లేకుండా, లేకపోతే దిగజారుడుదనానికి నిదర్శనంగా నేను చెప్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళాడు అనుకోండి, అక్కడ బిల్డింగులు చూసి ఏం చేస్తాడంటే ఈ పామర్నంతా అమెరికాగా మార్చేస్తానంటాడు. కానీ పామర్లో చదువుకునే పిల్లాడు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకు స్కూల్కి వెళ్ళలేకపోతున్నాడు? ఆయనకి ఆయన ఉద్దేశం ఏంటంటే అందరూ నారాయణ స్కూల్కో చైతన్య స్కూల్కో వెళ్ళాలి. కానీ ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలి అనే ఆలోచనతోటి, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలి అనే ఆలోచనతోటి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఆలోచన ఎవరు కూడా చేయట్లేదు. అదేవిధంగా డెవలప్మెంటు, గ్రామాల్లో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి పరిపాలనని గ్రామ స్థాయిలోకి తీసుకొచ్చారు. అంటే పునాదులు లేకుండా డెవలప్మెంట్ అనేది ఎట్లా చేస్తారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో వినూత్నంగా పరిపాలన చేశారు. వినూత్నంగా పరిపాలన చేసి ముందుకెళ్తా ఉన్నారు. ఈ విషయాన్ని మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ప్రజల జీవన ప్రమాణాలు మారాలి. ప్రభుత్వ వాళ్ళకి ఇల్లు కావాలి, లేకపోతే పిల్లలు చదువుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఏదో పని చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడు అనడం అనేది నేను దానికి వ్యతిరేకిస్తాను.
ఈ సచివాలయాలు సక్సెస్ అని అనుకుంటారా?
డెఫినెట్గా సక్సెస్ అయింది. పరిపాలనా విధానం గ్రామ స్థాయిలోకి వెళ్ళింది. ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సంక్షేమ, ప్రభుత్వం నుంచి ప్రజలకు అందించాల్సినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ కూడా సచివాలయాల ద్వారా అన్నీ కూడా అందించగలుగుతూ ఉన్నారు. ప్రజలకి దగ్గరగా పరిపాలన వెళ్ళింది అనేది నా ఉద్దేశం.
ఈ సచివాలయాలు అనేది ఒక మంచి ప్రయోగం అని చెప్పి సామాజిక శాస్త్రవేత్తలు కూడా దీని విషయంలో చాలా మెచ్చుకుంటున్నారు. అయితే ఎన్ని లక్షల మందికి ఉపాధి కల్పించగలిగారు ఈ సచివాలయాల ద్వారా?
దాదాపుగా లక్షన్నర మందికి ఉద్యోగాలు ఇచ్చారు సచివాలయం ద్వారా. అదేవిధంగా దానికి అనుబంధంగా వాలంటరీ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. ఈ వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఈరోజు గ్రామాల్లో కీలకమైన పాత్ర పోషిస్తాయని చెప్పి నా ఉద్దేశం.
ఇప్పుడు ఈ ఉపాధి కల్పన అనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అపోహ సచివాలయాల యొక్క సచివాలయంలో జరిగిన రిక్రూట్మెంట్స్ ద్వారా చాలా వరకు పోయిందని అనుకుంటున్నారా?
ఏం పోయిందంటే ఆహ్, ఉద్యోగాలు దాదాపుగా లక్షన్నర మందికి ఉద్యోగాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు కదండీ.
ఉమ్.
ఆహ్, ఇప్పుడు అంతకుముందు ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు వీళ్ళు?
ఉమ్.
ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితులు లేవు. డెఫినెట్ కూడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పించారు. సచివాలయాల ద్వారా ఆహ్, గ్రామ స్థాయిలో పరిపాలన విధానాన్ని మెరుగుపరిచారు. ఈ ఇన్ని కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. కాకపోతే చూసేవాళ్ళు చూసేవాళ్ళకి ఎలా ఉంటుందంటే
అలా అలాగా ప్రతిష్టాత్మ ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారి కాంపెయిన్ మీటింగ్ మీరు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, సక్సెస్ చేశారు. ఆ సక్సెస్ చేసినప్పుడు అంత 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 సభలో కొన్ని లక్షల మంది ఉన్న సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి కితాబ్ ఇచ్చారు. మీరు అంత సౌమ్యులు ఆంధ్రప్రదేశ్లో లేరని చెప్పలేరు, లో ప్రొఫైల్లో ఉంటారు, హంబుల్గా ఉంటారు, ఇలాంటి చక్కని మాటలు మీ గురించి ఆయన చెప్పారు. అంటే అంతగా ఆయన మనసును దోచుకున్నారా మీరు?
ఇది ఫిజికల్‌గా కాదు. అందంగా ఉండటమో లేకపోతే ఇది కాదు. మన మనసు అందంగా ఉండాలి. ప్రజల పట్ల ప్రేమ ఉండాలి. నాయకుడి పట్ల నిబద్ధత ఉండాలి. నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే నా రాజకీయాలు స్టార్ట్ చేశాను. ఆ రాజకీయాలతోటే ముందుకెళ్తా ఉన్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు. మా నాయకుడు అంటే నాకు ఇష్టం. నేను ఆయన్ని ఫాలో అవుతాను. ఏమైనా చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా ఆయన దగ్గరికి వెళ్ళి సరి చేసుకుంటాను. అదొక్కటే నిబద్ధతతో పనిచేస్తా ఉన్నాను కాబట్టి మా నాయకుడు నన్ను అప్రిషియేట్ చేశారని చెప్పి నేను అనుకుంటాను. క్లాస్‌లో టీచర్ ఒక స్టూడెంట్స్‌ని స్టూడెంట్‌ని గనక అప్రిషియేట్ చేస్తే ఎంత ఆనందపడతాడో నా అంతవరకు ఆయన నాయకత్వం ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఆయన నన్ను అప్రిషియేట్ చేయడం, భుజం తట్టడం నాకు జీవితంలో ఒక మరుపురాని సంఘటనగా నేను భావిస్తాను. రాబోయే కాలంలో కూడా జగనన్నతోనే, జగనన్న నాయకత్వంలో ముందుకెళ్ళి అన్ని కార్యక్రమాలు కూడా చేసే విధానంగానే ఆయనతోనే రాజకీయం మొదలైంది, ఆయనతోనే అంతమవుతుంది.
అది కాదు, మీరు అన్నది కరెక్టే, కానీ ఈ అప్రిసియేషన్ సర్టిఫికెట్ రేపు మంత్రివర్గంలో మనకు స్థానం కల్పిస్తుందా?
అసలు మంత్రి నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అవుతాను అనుకోలేదండి. మంత్రి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి నాకు అవ్వాల్సిన అవసరం లేదు. నాకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఈ నియోజకవర్గం నాకు ఇంపార్టెంట్, ఈ నియోజకవర్గం ప్రజల యొక్క మనోభావాలు ఇంపార్టెంట్. ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల్లో కొన్ని చేయగలిగాము, మళ్ళీ కూడా కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ విధంగా ముందుకెళ్తాను తప్ప నాకు దీని మీద మంత్రి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అయిపోవాలని లేదు.
అంటే అంటే ప్రతి పొలిటీషియన్ ఒక పొలిటికల్ ప్రమోషన్, ఒక political promotion
అంటే పొలిటికల్ political political leaders.
వేరు, Political leadership వేరు, ఆశపడడం కోరుకోవడం వేరు.
Political promotion.
నాకైతే నేను శాచురేటెడ్ మోడ్లో ఉన్నాను.
ఓకే.
నాకేమీ అసంతృప్తులు లేవు, లేకపోతే ఇంకోటి అయిపోవాలని లేదు. నా స్థాయి బట్టి నాకు మంచి స్థానం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఆయన మనసులో ఉంటే చాలు.
రేపు మీరు గెలిచిన తర్వాత పామర్రు నియోజకవర్గానికి ఇది చేయాలి ఖచ్చితంగా, ఇది అవసరం అనే డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏమన్నా మీ మనసులో ఉన్నాయా?
డెఫినెట్గా కొన్ని కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. పామర్లంక బ్రిడ్జ్ కట్టాలి ఇళ్ళ గ్రామాలకి. అదేవిధంగా పామర్రులో తోటవల్లూరు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఈ న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసుల కారణంగా ఇవ్వలేకపోయాము. అట్లాగే ఇది నిరంతర ప్రక్రియ. అందరికీ నివాస నివాసం సమకూర్చాలి, ఈ అందరినీ ముందుకు తీసుకురావాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన ప్రకారం ఆర్థికంగా, సామాజికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు పరిపాలన ఏదైతే జరుగుతుందో దాన్ని, ఆ విధానాన్ని ఫస్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా పామర్రులో ఒక మంచి హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేయాలి. అక్కడ పిహెచ్సిని ఇప్పటికే సిహెచ్సిగా మార్చాం.
మార్చారు.
ముప్పై పడకల ఆసుపత్రితో ఇక్కడ ఒక పది కోట్లతో ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఆ హాస్పిటల్ కట్టించి మన నియోజకవర్గ ప్రజలకు అందించాలి. అన్ని సౌకర్యాలు ఇక్కడ జరిగేటట్టు చూడాలి. ఇవన్నీ కూడా ప్రయారిటీలో పెట్టుకుని నేను ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. తప్పకుండా పామర్రు నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు కూడా ఒక సేవకుల్లా ముందుకెళ్తాను. ఇది ప్రజాప్రతినిధి అనేది నిత్యం ప్రజల అవసరాలు, ప్రజల యొక్క సంబంధాలను బట్టి, ప్రజల యొక్క అవసరాలను బట్టి, అత్యవసర పరిస్థితుల్లో కానీ మనం ప్రతిస్పందించాల్సినటువంటి తీరుని బట్టి ముందుకెళ్తానని చెప్పి మనం చేస్తాం.
మీకు రాజకీయాల్లో శత్రువులు ఉండరు, మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి అందరితో కలుపుకుపోతారు. ఎవరిని మీరు మిమ్మల్ని విమర్శించినా సరే మీరు ఎవరిని విమర్శించరు, దాన్ని ర్యాష్గా తీసుకోరు. ఇలాంటి కొన్ని లక్షణాలు మీకు ఎలా వచ్చింది?
రాజకీయాలు ప్రజాసేవ చేయడానికి ముందు వచ్చాం ముందుకు వచ్చాము. ప్రజాసేవ చేస్తున్నప్పుడు కొందరికి మనం మనల్ని భరించలేని భావాలు ఉంటాయి, అంటే జెలసీస్ ఉంటాయి. ఆ జెలసీసే తప్ప ఏముంటాయి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారనుకోండి, వాళ్ళు గెలవాలని వాళ్ళు కోరుకుంటారు. నేననేది ఏంటంటే మన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, మన పరిస్థితుల్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, మనం ఏం చేయగలుగుతున్నామో ప్రజలకి నమ్మకం కలిగించాలి. అప్పుడే నాయకుడు అవుతాం. ఎంతసేపు వాళ్ళని మనం విమర్శించుకుంటా, మనం వాళ్ళని విమర్శించుకుంటా వెళ్తే అది కరెక్ట్ కాదని చెప్పి నా ఆలోచన. ఎందుకంటే నేను అధికార పార్టీ శాసనసభ్యుడు, ఇప్పుడు వరకు మొన్నటి వరకు శాసన శాసనసభ్యుడు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తీర్పు అడుగుతాను. తీర్పు అడిగేటప్పుడు వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం ఎందుకు? నాకు బాధ్యతను నేను నిర్వర్తించి అప్పుడు మళ్ళీ ప్రజల దగ్గర నుంచి నేను మనసు గెలవాలి. అంతే తప్ప వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, దాని గురించి నాకు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రత్యర్థిలో ఎవరో మాట్లాడిన మాటల గురించి నాకు అనవసరం. అది నాయకుడు పట్ల నాకున్న నమ్మకం, నమ్మకంతో ముందుకెళ్తా ఉన్నాను. ఎప్పుడు నాయకుడు చెప్పిందే నాకు వేదవాక్కుగా ముందుకు తీసుకెళ్తాను. దాని అనుగుణంగా ఆయన నాయకత్వంలో నడుస్తూ ఉన్నాను. ఆ నాయకత్వంలో నడవడం వల్ల ఒకవేళ నన్ను ఎప్రిషియేట్ చేస్తూ అంటే నా పరిస్థితులను బట్టి చేసి ఉండొచ్చు. అదేవిధంగా ఒక స్కూల్లో కూడా టీచర్ స్టూడెంట్ని భుజం తడితే ఎంత ఆనందంగా ఉంటుందో అంతే ఆనందంతో ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసిన తర్వాత నాయకుడు భుజం తడితే అంతే ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ప్రత్యర్థులు కూడా విమర్శిస్తారు. అవి కూడా ఆ విమర్శలు విమర్శలుగానే తీసుకోవాలి. అవి కూడా తీసుకోగలుగుతాను, ఇది తీసుకోగలుగుతాను. అప్పుడే నాయకుడు అవ్వగలుగుతాను.
నామినేషన్ రోజుతోనే మీరు గెలిచారు అన్నట్టు ప్రజల్లో ఒక ప్రచారం సాగుతుంది. అంటే మీకు వచ్చినంత మంది ఏ యొక్క అభ్యర్థికి వచ్చినట్లేరు. దగ్గర దగ్గర సుమారుగా ఒక పాతిక వేల మంది వచ్చారు అని ఒక అంచనా ఉన్నట్టుంది.
వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి నామినేషన్ వేయించారు. వాళ్ళు అలాగే భావిస్తాను.
ఓకే.
ఇంకా రేపొద్దున ప్రజా తీర్పులో కూడా డెఫినెట్గా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పామర్రులో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది. దాని గురించి ఆలోచన. ఈరోజు సచివాలయాల ద్వారా ఉద్యోగ కల్పనలో ద్వారా ప్రతి కుటుంబంలో కూడా లక్షన్నర మంది జీవన ప్రమాణాలు మారాయి. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళకి సమాజంలో ఒక స్థాయి పెరిగింది. వాళ్ళ ఆలోచనల విధానం అంటే ఈ సమాజంలో మార్పు వచ్చింది. ఎవరైనా చదువుకునే కుర్రాడు, ఉద్యోగం చేసే కుర్రాడు ఉంటే ఆ కుటుంబాలు ఏ విధంగా వాళ్ళు ఎకనామిక్గా డెవలప్ అవుతారు, అన్ని ఆలోచనలు అన్నీ మారుతాయి. వీటిలన్నిటి ద్వారా సమాజంలో డెఫినెట్గా కూడా మార్పు వచ్చింది. ఇది అభివృద్ధి కాదా అని చెప్పి విమర్శించామని నేను అడుగుతా ఉన్నాను.
ఆలోచనలు, మీ యొక్క అభివృద్ధి నిర్ణయాలు, మీరు తీసుకుంటున్న నిర్ణయాలు పామర్రు నియోజకవర్గానికి మేలు జరగాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా వచ్చే ఎలక్షన్లో మీరు మంచి మెజార్టీతో విన్ అయ్యి ప్రజలకు మరింతగా చేరువగా ఉండి ఈ యొక్క ప్రభుత్వంలో కూడా మీరు చోటు సంపాదించుకుని ఈ యొక్క మన యొక్క పామర్రు నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇంకా మీ యొక్క సౌమ్యత, మీ యొక్క మంచితనం ప్రజలకు అనేకులకు మంచితనం యొక్క అభివృద్ధి జరగాలని కోరుకుంటూ.
Okay sir, thank you very much.